నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. బాలభారతం కుంగిపోతోంది. రోజురోజుకు బాలబాలికల దురవస్థ వర్ణనాతీతంగా మారుతోంది. కలవరపెడుతున్న పిల్లల మరణాలు, పోషకాహార లోపాలు, వెంటాడే అనారోగ్యాలు, చదువులకు దూరంగా బాలకార్మికులుగా చిన్నారులు బతుకులు బుగ్గిపాలవుతూనే ఉన్నాయి. వ్యవస్థలో ఎప్పటినుంచో ఉన్న ఈ రుగ్మతలు అలాగే ఉంటున్నాయి. దేశంలో బాలికా శిశువుల పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. నేటి బాలలే రేపటి పౌరులు, నిజమే. కానీ ఆ బాల్యమే బుగ్గిపాలైతే, ఆదరణే కరువైతే, భవిష్యత్ అంతా అంధకారమైతే, వారి హక్కులు కాగితాలకే పరిమితమైతే, ప్రస్తుతం ఇలాంటి సంఘర్షణల మధ్యే బాల్యం దీనంగా బతుకులీడుస్తోంది.
పాపం పుణ్యం ప్రపంచ మార్గం, ఏమీ తెలియని పావుల్లారా అన్న శ్రీశ్రీ వాక్యాల సాక్షిగా ఏమీ తెలియని వయసులోనే భావి భారతానికి పెనుముప్పు దినదిన గండంగా మారిపోతోంది. పుట్టిన దగ్గర్నుంచి ఊహ తెలిసే వరకు ఎన్నో గండాలు దాటితే గాని బతికి బట్టకట్టలేని పరిస్థితి. బాలలకు ప్రత్యేకంగా హక్కులున్నా సామాజిక గండాలను దాటలేకపోతున్నారు. బాలభారతం విద్య, ఆరోగ్యం, మౌలిక వసతులకు సంబంధించి దిగ్భ్రాంతికర నిజాలివి. భారత్లో 18 ఏళ్లలోపు జనాభా 40% ఉంటుంది. మిగతా ప్రపంచంలోని 400 మిలియన్ల బాలల జనాభాతో పోలిస్తే ఇది చాలా అత్యధికం. భారత్లోని పిల్లల జనాభాలో 6 నుంచి 14 ఏళ్ల మధ్య ఉన్న వారిలో సగానికంటే తక్కువ మంది మాత్రమే బడులకు వెళ్తున్నారు. ప్రతి 10 మంది చిన్నారుల్లో ఒకరు ఏదో ఒక వైకల్యంతో బాధపడుతున్నవారే. దేశంలోని ప్రతి 1000 మంది శిశువుల్లో 95 మంది వారి 5వ పుట్టినరోజును చూడలేకపోతున్నారు. ప్రతి 1000 మంది శిశువుల్లో 70 మంది తొలి పుట్టినరోజులోపే వారికి నూరేళ్లు నిండుతున్నాయి. రెండేళ్లలోపు ఉన్న పిల్లల్లో కేవలం 38% మందే పూర్తి రోగ నిరోధక శక్తిని కలిగి ఉన్నారు. దేశంలో 3 నెలల వయసున్న శిశువుల్లో 74% మంది రక్తహీనతతో బాధపడుతున్నారు. శ్వాస సంబంధ ఇన్ఫెక్షన్లతో ఏటా 30% పిల్లల మరణాలు నమోదవుతుంటే డయేరియాతో 20% మంది శిశువులు మృత్యు ఒడిలోకి చేరుతున్నారు. 14 ఏళ్లలోపు పిల్లల్లో ప్రతి 5 మందిలో ఒకరు డయేరియాకు లోనవుతున్నారు. 14 ఏళ్లలోపు పిల్లల్లో ప్రతి 100 మందిలో ఒకరు తీవ్ర శ్వాస సంబంధ వ్యాధులతో బాధపడుతున్నారు. ప్రతి 5 మంది బాలురులో ఒక్కరు, ప్రతి ఇద్దరిలో ఒక్క బాలిక తీవ్రమైన పోషకాహార లోపంతో సతమతమవుతున్నారు. దేశంలో 23% మంది తక్కువ బరువుతోనే జన్మిస్తున్నారు. రెండేళ్లలోపు పిల్లల్లో 58% వ్యాక్సిన్లకు నోచుకోవడం లేదు.
2015 నాటికి ప్రపంచంలోని బాలలంతా సంపూర్ణ అక్షరాస్యత సాధించాలన్న ఐక్యరాజ్య సమితి సంకల్పం బాగానే ఉంది. కానీ దేశంలో పరిస్థితి చూస్తే మాత్రం ఆ లక్ష్యం అందుకోవడం సాధ్యమేనా అన్న అనుమానాలు కలగడం సహజం. ప్రతి 40 ప్రాథమిక పాఠశాలలకు గాను ఒక బడి ఎలాంటి భవన సదుపాయం లేక బహిరంగ ప్రదేశాల్లో చెట్ల కింద నిర్వహిస్తున్నారు. గ్రామీణ భారతంలో బడుల్లో చేరుతున్న ప్రతి 100 మంది అమ్మాయిల్లో 8వ తరగతి దాకా చదువుతున్నది కేవలం 18. 9వ తరగతి వచ్చేసరికి 9 మందే మిగులుతున్నారు. 10వ తరగతి నాటికి ఒక్కరే మిగులుతున్నారంటే బాలికల చదువుల అసలు స్థితి అర్థమవుతుంది. భారత్లో తల్లిదండ్రులు తమ కొడుకులను ప్రైవేటు బడులకు పంపిస్తే కూతుళ్లను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పిస్తున్నారు. 5వ తరగతి చదువుతున్న వారిలో కేవలం సగం మంది మాత్రమే 2వ తరగతి పాఠ్యాంశాలను చదివే సామర్థ్యాన్ని కలిగి ఉంటున్నారు. 2-3 తరగతుల పిల్లలు చిన్న చిన్న కూడికలు, తీసివేతలు సైతం చేయలేని స్థితిలో ఉంటున్నారు. భారత్లో బాలికలకు నిత్య నరకమే కనిపిస్తోంది. పుట్టుక ముందే, పుట్టిన తర్వాత ఎన్నో గండాలు దాటితే కాని బతకలేని పరిస్థితి. 1960లో ప్రతి 1000 మంది బాలురకు 976 మంది బాలికలుంటే 1981 నాటికి ఆ సంఖ్య 962కు పరిమితమైంది. ఇదే 2001లో ఆడపిల్లల సంఖ్య 927కు తగ్గింది. ప్రస్తుతం ఆ సంఖ్య 914కు చేరిందంటే భారత్లో ఆడపిల్లల సంఖ్య రోజురోజుకు ఎలా తగ్గుతోందో ఊహించుకోవచ్చు. ప్రతి 6 ఆడపిల్లల్లో ఒకరు తమ 15వ పుట్టినరోజు దాకా బతకలేకపోతున్నారు. ప్రతి కోటి 20 లక్షల మంది బాలికా జననాల్లో 10 లక్షల మంది ఆడపిల్లలు తమ తొలి పుట్టినరోజు వరకు బతికుండడం లేదు. ప్రతి 6వ ఆడపిల్ల మృతికి కేవలం లింగ వివక్షే ప్రధాన కారణం. 4 ఏళ్లలోపు ఉన్న ప్రతి 4 బాలికల్లో ఒక్కరు లైంగిక వేధింపుల బారిన పడుతున్నారు. 5 నుంచి 9 ఏళ్ల వయసున్న బాలికల్లో 53% మంది నిరక్షరాస్యులే. పలకా బలపం పట్టాల్సిన చిట్టి పొట్టి చిన్నారులు పలుగుపారా పడుతున్నారు. భద్రంగా ఉండాల్సిన బాల్యం ఎవరూ లేక, కుటుంబం గడవక బాల కార్మికులుగా మగ్గిపోతున్నారు. ఈ జాడ్యం దేశాన్ని ఇంకా వదిలిపోవడమే లేదు.
2001లో 1,20,00,000 మంది బాలలు వివిధ పనుల్లో మగ్గినట్లు లెక్కలు చెబుతున్నాయి. ప్రస్తుతం ఆ సంఖ్య తగ్గినట్లు ప్రభుత్వం చెప్పుకుంటున్నా అనధికారికంగా ఎంతో మంది బాలలు వివిధ పనుల్లో మగ్గిపోతున్నారు. 90% పనిచేసే పిల్లలు గ్రామీణ భారతానికి చెందినవారే. 85% పిల్లలు అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్నారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని కుటుంబ పోషణ కోసం మధ్యవర్తులకు అప్పగించే ధోరణి పెరిగిపోయింది. అక్కడ వాళ్లు పెట్టే చిత్రహింసలు భరించలేక నానా అగచాట్లు పడడం పిల్లల వంతవుతోంది. పాలబుగ్గల పసిపిల్లల జీవితాలు వ్యభిచార కూపంలో కొట్టుకుపోతున్నాయి. కృత్రిమ హార్మోన్లతో బాలికలను ఈ వృత్తిలోకి దించుతున్న ముఠాలు పెరిగిపోయాయి. పసి వయసులోనే పెద్దరికం కట్టబట్టేందుకు ఆక్సిటోసిన్ ఇంజెక్షన్లను అస్త్రంగా వాడుకుంటున్నారు. అందరూ ఆనందించే పసి వయసులో నరకయాతన అనుభవించాల్సిన దుస్థితి వ్యభిచార కూపాల్లో మగ్గిపోయే బాలికల్ది. గోలీ నంబర్ 10 పసిపిల్లల గుండెల్లో గుణపాలు దించుతోంది. కడుపులో ఉన్నప్పటి నుంచి పెరిగి పెద్దయ్యేదాకా ఆడపిల్లకు ఎన్ని గండాలు. క్షణక్షణం భయం భయంగా పెరిగి పెద్దవడం నాగరిక సమాజమని చెప్పుకుంటున్న ప్రస్తుత కాలంలోనే జరుగుతోంది. ఎంత ఘోరం! 5 నుంచి 15 ఏళ్ల మధ్య వయసున్న ఆడపిల్లల్లో 20 లక్షల మంది వ్యభిచారంలోనే మగ్గిపోతున్నారు. అలాగే 15 నుంచి 18 ఏళ్ల వయసున్న అమ్మాయిల్లో దాదాపు 33 లక్షల మంది ఇదే చీకటి కూపంలో బతుకులీడుస్తున్నారు. 80% పిల్లలు 5 మెట్రోల్లోనే ఎక్కువ ఉన్నారు. వ్యభిచార కూపంలో చిక్కుకున్న బాలికల్లో 71% మంది నిరక్షరాస్యులే.
రాక్షస విలువలు రాజ్యమేలెడి నరకప్రాయపు సంఘంలోన మానవ ధర్మం మంటగలిసిన మారణ హోమం జరుగుతున్నదా?
ఇది బాలభారతం అసలు వేదన. పాలకగణం నిర్లక్ష్యానికి నిలువుటద్దాలు ఇప్పటిదాకా చూసిన లెక్కలు. అన్నింటా నిరాదరణకు గురవుతూ మౌన సాక్షులుగా కాలం వెళ్లదీస్తోంది భావి భారతం. బంగారు బాల్యం స్థానే వాడిపోతున్న బాల్యం దేశంలో కనిపిస్తోంది. అంతటా నిరాదరణే, హక్కులు హుళక్కే. మరెలా గట్టెక్కాలి? ఎవరు తోడ్పాటు అందించాలి? ఎవరు కనికరించాలి? ఇన్ని ఆటంకాల మధ్య తమ కర్మ ఇంతే అనుకుంటూ నిట్టూర్చాల్సిందేనా?